మీరు దూడలు కావాలనుకుంటే calf, ఎటువంటి calf అయినా కూడా ఇక్కడైతే దొరుకుతాయండి. అన్ని రకాల సైజుల నుంచి ఉన్నాయి. చిన్న 3 నెలలు 4 నెలల నుంచి దూడలు అయితే ఉన్నాయి. సో మీకు ఎవరైనా కావాలంటే ఫుల్ డీటెయిల్స్, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చండి. సో కొన్ని వందల దూడలు అయితే ఉన్నాయి. సో చిన్న దూడల కాడి నుంచి ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలల దూడల నుంచి అయితే ఉన్నాయి అనమాట. కొన్ని వందల దూడలు అయితే ఉన్నాయి. So different different breeds, different different prices ఉన్నాయి. సో అన్నీ కూడా దూడలే అండి. సో భారీ సైజులో అయితే వచ్చినాయి అనమాట దూడలు. సో ఇవన్నీ కూడా ఈ ఏరియా ఒక్క ఏరియా మాత్రం మొత్తం కూడా దూడలకు సంబంధించిన ఏరియా మాత్రమే ఇదే. సో ఇంకా ఆవులు, ఎద్దులకు సంబంధించిన ఏరియా కూడా అయితే ఉన్నాయన్నమాట. సో మీకు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్ Lks channel అయితే ఉన్నాయండి. కంటిన్యూగా ప్రతి ఒక్క రోజు కొత్త వీడియోలో కొత్త అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, చూసుకోవచ్చండి. సో దీంట్లో ప్రైజులు అంతా కూడా మన ఛానల్లో ఇచ్చినాము. మీకు ఇంట్రెస్ట్గా ఉండాలో చూసుకొని చెక్ చేసుకొని మొత్తం డీటెయిల్ వాళ్ళ ఫోన్ నెంబర్తో కూడా ఇచ్చామండి, మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. Thank you, thank you so much.